Hi friends, welcome back to B V all in one channel. Village animal husbandry అసిస్టెంట్కి సంబంధించి మీకు లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చాను. మీరు ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా బీవీ ఆల్ ఇన్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నిన్న ట్విట్లో గోపాలకృష్ణ ద్వివేది ఐఏఎస్ గారు మనకు ఒక ట్వీట్ చేశారు కదా, ఈ వీక్లో మనకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారని. ఈరోజు చాలామంది ఫోన్ కాల్స్ కోసం, మెసేజ్ కోసం ఎదురు చూసింటారు. ఎందుకు అంటే మనకి ఈరోజు మెసేజెస్ రాలేదు. ఈరోజు పిహెచ్సి క్యాండిడేట్ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉందండి. స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, మీ అందరికీ తెలిసినదే. ఎక్స్ ఆర్మీ వారికి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మెయిల్స్లో పంపించమని చెప్పారు, వారికి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగిలినది వచ్చేసి పిహెచ్సి క్యాండిడేట్ ఓన్లీ. ఈరోజు వారికి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యిందండి. నాకు చాలామంది కాల్స్ చేశారు, అక్క మాకు ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయ్యిందని. కాబట్టి మనకి ఇంతవరకు ఉన్న రిజర్వేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ మీకు రేపు phone calls, messages, WhatsApp messages వస్తాయి. మీ రెస్పెక్టివ్ డిస్టిక్ వెళ్ళి మీరు అపాయింట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే రేపు మెసేజెస్ వస్తే ట్వంటీ నైన్త్ వెళ్ళి మీరు రెస్పెక్టివ్ డిస్టిక్లో మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది రిసీవ్ చేసుకోవాల్సి వస్తుంది. రేపు మెసేజెస్ వస్తే మీరు ట్వంటీ నైన్త్ అనేసి మీరు ఎక్కడైతే మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యాయో జేడీ ఆఫీస్లో, మీ డిస్టిక్ జేడీ ఆఫీస్లో మీరు అక్కడికే మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవడానికి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ నాకు తెలిసి మీకు ఈ వెబ్ ఆప్షన్స్ లాగా మీకు మూడు ఆప్షన్స్ ఇస్తారు. మీకు నచ్చిన ఊరిని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు మా బీవీ ఆల్ ఇన్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.